ఈరోజు ప్రతి సంవత్సరం మేము వస్తుంటాం ఇక్కడికి. ఈరంత హ్యాపీయెస్ట్గా we never felt. చాలా చక్కగా ఉంది. ఆ కిందన కార్లు ఆపేయడం వల్ల ఫ్రీ బస్సు ఆల్మోస్ట్ 40-50 బస్సు అరేంజ్ చేశారు. Excellent moment. యాక్చువల్గా మాకు టికెట్ దొరకలేదు. టికెట్ మొన్న 8th ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది. మాకు టికెట్ దొరకదా అవుతుందా అవుదా వచ్చాం. You won't believe, within 1 అవర్లో ఫ్రీ దర్శనం అయిపోయింది. అది కూడా దర్శనం కూడా ఎక్సలెంట్. లోపల ఎవరిని అలౌ చేయ, ఇన్సైడ్ టెంపుల్ ఎవరిని అలౌ చేయలేదు కాబట్టి స్వామివారు క్లియర్గా కనబడుతున్నారు. No break. Excellent, excellent.
ఈసారి నిజరూప దర్శనానికి వచ్చున్నాము. 4:30కి వచ్చున్నాం, 5:30 కల్లా అయిపోయింది దర్శనం. ఫ్రీ దర్శనంకి వచ్చామండి. చాలా బాగుంది. ఆ ఏర్పాట్లన్నీ బాగున్నాయి. చక్కగా ఎక్కడికక్కడ జ్యూసెస్ అన్నీ ఇచ్చున్నారు. సెక్యూరిటీ అంతా చాలా బాగుంది. అంత సింగిల్ లైన్లో పంపించారు. ఫ్రీ దర్శనం ఇంత బాగుంటుందని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్ టైం 1500 VIP దర్శనంకి వచ్చున్నాం, వరస్ట్గా ఉంది, ఫెయిల్యూర్ లాస్ట్ టైం. ఈసారి చాలా బాగుంది. Thanks అండి. Thanks to Simhachalam దేవాదాయ శాఖ వాళ్ళు చాలా బాగా చేస్తారు. ట్రాఫిక్ ఎక్కడా లేదండి, ఏం ఇబ్బంది లేదు. 3:30కి వచ్చాము. బస్సులు ఎన్ని కావస్తే అన్ని ఏర్పాటు చేశారు. ఎక్కడ స్టాండింగ్ లేదు. నీట్గా వెళ్ళున్నాం, నీట్గా వచ్చున్నాం. ఫ్రీ దర్శనమైనా నిజంగా VIP దర్శనం కన్నా చాలా బాగా అయింది. Thank you so much sir.
నేను శ్రీ సింహాచల అప్పన్న స్వామి చందనోత్సవ దర్శనానికి చేసినానండి. అసలు ఆ దర్శనం అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అనుకోకుండా దర్శనానికి వెళ్ళడం జరిగింది. జస్ట్ హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయిందండి.
ఈ టికెట్
అటు ఫ్రీ దర్శనంకి వెళ్ళానండి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ కంట్రోల్ చేయడంలో పోలీసు సిబ్బంది కానీ, దేవాదాయ సిబ్బంది కానీ, వాలంటీర్ సిబ్బంది కానీ అన్ని విధాల భక్తులకి సహాయ సహకారాలు అందిస్తా, ట్రాఫిక్ కంట్రోల్ చేస్తా, దర్శనము భక్తులకి చాలా సులభతరంగా, భక్తులకి ఇబ్బందులు కలగకుండా చాలా బాగా చేసినదండి. చాలా సంతృప్తికరంగా ఉంది. నిజంగా దైవానుగ్రహంతో ఈరోజు నేను దర్శనం చేసుకోగలిగినాను. అందరికీ ధన్యవాదాలండి. నమస్తే.
వచ్చాము. నా పేరు గౌతమి. అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయి. ట్రాఫిక్ ఇబ్బందులు కానీ అంత చాలా బాగానే ఉంది. ఎక్కడ ఏ ఇబ్బంది కానీ ఏం లేదు. లైన్ చాలా చక్కగా వెళ్తుంది. పోలీస్ బందోబస్తు చాలా బాగుంది. ఎక్కడ ఫుడ్ విషయంలో కానీ డ్రింక్ విషయంలో కానీ ఏ ప్రాబ్లం కూడా లేదు సార్. ఓకే.
అంతా బాగా ఇచ్చారు.
బస్సులు అంతా స్పెషాలిటీ అంతా బాగానే ఉన్నాయి. అంతే. 300 టికెట్ వెళ్ళాను సార్. హాఫ్ అన్ అవర్లో అయిపోయింది సార్. ఓకే. ఇదే ఫస్ట్ టైం నేను.
లాస్ట్ టైం వచ్చి వెనక్కి వెళ్ళిపోయామండి, దర్శనం అవ్వలేదు.
ఈసారి సదుపాయం చాలా బాగానే ఉంది.
ట్రాఫిక్ జామ్ అయిపోయి మేము వెనక్కి వెళ్ళిపోయాం అక్కడి వరకు వచ్చి.
ఈరోజు అన్నిగా బాగానే ఉంది.
ఈ సంవత్సరం మాత్రం చాలా బాగుంది దర్శనాలు అయ్యి అన్నీ.